హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ హ్యాపీ సండే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ బాగున్నారా బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్ నేనైతే ఇంకా చేయలేదు ఇడ్లీ చేయాలి నేను బీట్రూట్ క్యారెట్ ఆలు ఫ్రై చేస్తున్నా చూపిస్తున్నాను బీట్రూట్ క్యారెట్ ఆలు అదే సార్లు పెట్టేశాను కొంచెం అయితే ముగ్గురాకు తరపడి తరవకాఫీ ము పొడి వేస్తున్నాము కొంచెం ట్రెస్ వస్తున్నాము బీట్రూట్ క్యారెట్ హెంతులు చాలా మంచిది పిల్లలు కూడా చాలా ఇష్టం అని ఇష్టమే కర్రీ అయితే చాలా బ్రాండ్ పెళ్ళి అని టేస్ట్ కర్రీ కదా బీట్రూట్ క్యారెట్ బాగుంటుంది చిన్నగా పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాం మూత పెట్టేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది ముక్క కూడా చక్కగా మెత్తగా అయిపోయింది స్మూత్గా ముక్క బీట్ క్యారెట్ ముక్క ఒకసారి మూద్ద చూద్దాం చక్కగా కుక్ అవుతుంది ఒకసారి కలిపేసుకుందాం దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి వెల్లుల్లి కారం వేసుకోవాలి టేస్ట్ వస్తుంది అయితే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్ తప్పకుండా చూడండి మంచిగా కుక్ అవుతుంది కర్రీ పెళ్ళిళ్ళ ముక్కలు కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి కొంచెమైతే సాల్ట్ వేసుకుందాం కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాం ఒకసారి కలుపుదాం మెత్తగా అయిపోయింది ముక్క కూడా ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కొంచెం కారం వేసుకున్నాం టూ స్పూన్స్ కారం కొంచెం శనగపప్పు కారం కూడా వేసుకున్నాం ఇది శనగపప్పు కారం శనగపప్పు కొబ్బరి ఇది కూడా టూ స్పూన్స్ వేసుకుందాం కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాము ఎమ్మెమ్మి బీట్రూట్ క్యారెట్ ఆల్యూ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ హెల్దీ అంటే సీ కర్రీ బీట్రూట్ క్యారెట్ చాలా మంచిది పిల్లలకి పెద్దలకి నా వీడియో నచ్చితే లైక్ చేయండి లైక్ అయితే వన్ ఇంపార్టెంట్ లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి కొత్త మొన్న బెల్ అయితే క్లిక్ చేయండి నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది ఓకే నా ఫ్రెండ్స్ ఎమ్ఈఎమ్మి కర్రీ లైట్ ఇంపార్టెంట్ లైట్ ఫస్ట్ ఓకే ఫ్రెండ్స్ మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాగా చనపు కారం వేసుకోవటం వల్ల టేస్ట్ వస్తుంది బీట్రూట్ కొంచెం తీగా ఉండదు కదా క్యారెట్ బీ బీట్రూట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సన్నగు కారం వేసుకుంటే స్పీడ్ ధనం తగ్గింది ఓకే ఫ్రెండ్స్ మరి బాయ్ బాయ్